దేవా అయితే బయటికి వెళ్ళి ఇంటికి వస్తూ ఉండగా దారిలో పూల బండి అయితే కనబడుతుంది. మిథునకి మల్లెపూలంటే చాలా ఇష్టం అని తన మనసులో అనుకుంటూ ఒకరోజు మిధున దేవా కలిసి బయటికి వస్తారు. అప్పుడు మిధున పూలు కొనిపించమని దేవాని అడిగిన సంగతులు ఒకసారి గుర్తు చేసుకుంటాడు. అది ఏదో ఒకసారి మనం కూడా చూద్దాం. దేవా మిధున బైక్ మీద వస్తూ ఉంటారు. అప్పుడు మిధున ఆపు ఆపు దేవా బండి ఆపు అంటుంది. దేవా బండి ఆపి ఓయ్ ఎందుకలా కేకలు పెడుతున్నావు అంటాడు. అప్పుడు మిధున మల్లెపూలు మల్లెపూలు అంటుంది. దేవా అయితే ఇలా అంటాడు, ఎందుకింత ఎగ్జైట్ అవుతున్నావు, నువ్వు వెళ్ళి అమ్ముతావా ఏంటి అంటాడు. ఇప్పుడు మిధున లేదు కొనుక్కురమ్మని చెప్తున్నాను అంటుంది. దేవా బండికి పూలమాల వేయడం నాకు అలవాట్లేదు అంటాడు. మిధున ఏంటి జోకా, ఇంటికెళ్ళాక గుర్తు చెయ్యి నవ్వుతాను. నేను చెప్తుంది బండి కోసం కాదు నా కోసం అంటుంది. దేవా ఏయ్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నేను నీకు మల్లెపూలు కొనివ్వాలా, ఛాన్సే లేదు. తాళి కట్టిన మొగుడివి కాబట్టి నువ్వే కొనివ్వాలి స్వామి. మరి నేను నీకు మల్లెపూలు కొనివ్వాలా అని అంత షాక్ అవుతావేంటి, బుద్ధి బుర్ర లేకుండా. దేవా ఏ ఎక్స్ట్రాలు చేయకుండా బండి ఎక్కు వెళ్దాం. ఇదిగో my dear ముద్దపప్పు ఆవకాయ మొరటి మొగుడు గారు, ఉత్తమ భర్త లక్షణమేంటో తెలుసా? భార్య మనసు తెలుసుకొని తనను అడగకుండా పూలు కొనివ్వడం. కానీ భార్య ఇంత ప్రేమగా అడిగినా కొనివ్వట్లేదు. ఏం మొగుడివయ్యా బాబు. ఏయ్ ఇంకొకసారి మొగుడు మొగుడు అన్నావంటే ఒక్కటిస్తా అంటాడు. మిధున హా సర్లే మొగుడు అని అనను భర్త అని అంటాను. ఇప్పుడు నువ్వెళ్ళి రెండు మూరలు మల్లెపూలు తీసుకో వెళ్ళు. ఒక ఆడపిల్ల మనసు తెలుసుకోమని చెప్తున్నాను. భర్త కోటి రూపాయలు పెట్టి డైమండ్ నెక్లెస్ కొనిచ్చినా ఆ భార్యకి రాని ఆనందం ఒక మూడు మూరలు మల్లెపూలు కొనిస్తే వస్తుంది. ఆడపిల్లకి అందులోనూ భార్యకి మల్లెపూలతో అంత ఎమోషన్ ఉంటుంది, అర్థం చేసుకో అంటుంది. దేవా అర్థం చేసుకున్నాను. నువ్వు సంతోషంగా ఉండేది ఏది చేయకూడదని అర్థం చేసుకున్నాను. అందుకని ఏడుస్తూ బండెక్కు, ఏడ్చుకుంటూ రా పద అని అంటాడు. ఈ మాటలన్నీ దేవా గుర్తు చేసుకుంటాడు. ఇంకా బైక్ దిగి పూల షాప్ దగ్గరికి వెళ్ళి అమ్మ రెండు మూరలు మల్లెపూలు ఇవ్వండి అని అడుగుతాడు. పూలు తీసుకొని ఇంటికైతే వెళ్తాడు. మిధున ఆలోచిస్తూ ఉంటుంది. దేవా లోపలికి వస్తాడు. ఇలా అనుకుంటాడు మనసులో, మిధున నా చేతులతో మల్లెపూలు కొనిస్తే ఈ ప్రపంచంలోని సంతోషమంతా నీ సొంతం అవుతుంది అన్నావు కదా, ఆ సంతోషాన్ని నేను ఇప్పుడు బహుమతిగా ఇవ్వబోతున్నాను. నీ కళ్ళల్లో నేను చూసే వెలుగుని అపురూపంగా జ్ఞాపకాన్ని దాచుకోబోతున్నాను అని మిధున దగ్గరికి వెళ్ళి మిధున మిధున అని తారట్లాడి పడుతుంటాడు.
midhuna వచ్చావా? నేను వెళ్ళి తినటానికి రెడీ చేసి వస్తాను అని వెళ్తుంది. అప్పుడు దేవా midhuna అని అంటాడు. ఆ ఏంటి దేవా చెప్పు అని వస్తుంది. దేవా అది అది నీకోసం నేను మల్లెపూలు తీసుకొచ్చాను అని ఇస్తాడు. మిధున అయితే చాలా సంతోషపడుతుంది. కానీ తనతో ఒక ఆట ఆడుతుంది. ఎందుకు తీసుకొచ్చావు అంటుంది. దేవా అదేంటి అలా అంటావు? పూలు అంటే నీకు చాలా ఇష్టం కదా, అందులోనూ నేను నీకు కొనిస్తే ఎక్కడ లేని సంతోషం అన్నావు కదా అంటాడు. మిధున జస్ట్ మొక్కుబడిగా నువ్వు కొనిస్తే కాదు దేవా, నా మీద ప్రేమతో కొనిస్తే అది నాకు ఎప్పటికీ మర్చిపోలేని గుర్తు ఉండిపోయే సంతోషం. చెప్పు, నా మీద ప్రేమతోనే నా కోసం పూలు తీసుకొచ్చావా? చెప్పు దేవా, నీ మనసులో నేనంటే ప్రేమ ఉంది, అందుకే నేను అడగకుండానే నువ్వు ప్రేమగా నాకు పూలు తెచ్చావు అంతేనా? ఒకప్పుడు నేను అడిగినా పూలు కొనివ్వని నువ్వు ఇప్పుడు నీ అంతట నువ్వే తీసుకొచ్చావంటే అది నా మీద నీకున్న ప్రేమకి ప్రతిరూపమేనా? చెప్పు దేవా, ప్రేమతో తీసుకొచ్చావా లేదంటే జస్ట్ క్యాజువల్గా తీసుకొచ్చావా అని అడుగుతుంది. ఆదిత్య అయితే దేవాతో మాట్లాడాలని పిలుస్తాడు. దేవా చెప్పు ఏం మాట్లాడాలి అంటాడు. ఇప్పుడు ఆదిత్య నాకు మిధున కావాలి భయ్యా అంటాడు. మిథునని నా చేతిలో పెట్టడానికి నీ చేతిలో ఎంత డబ్బు పెట్టమంటావో చెప్పు అంటాడు. దేవా కోపంతో రే అని కాలర్ పట్టుకుంటాడు. నా ఊపిరి ఆగిపోయే చివరి క్షణం వరకు నా భార్యని వదిలిపెట్టను అంటాడు. ఆదిత్య ప్రాణం పోయేంత వరకు మిథునని వదిలిపెట్టవా? అయితే ప్రాణమే వదిలిపెట్టరా అని గన్ తీస్తాడు. ఈలోపు మిధున అయితే దేవా కోసం చూస్తూ ఉంటుంది. ఇలా ఈ ఎపిసోడ్లో మిధున దేవ మధ్య ఆ అనవసర సమస్యలు ఎలా పెరుగుతున్నాయో, వారి సంబంధం ఎలా ప్రభావితం అవుతుందో మాకు చూపిస్తుంది. మిగిలిన కథ ఎలా అన్ఫోల్డ్స్ అవుతుందో మళ్ళీ రాబోయే ఎపిసోడ్లో చూద్దాం. మీరు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరువకండి. ఇంకా ఇంకా ఇలాంటి రివ్యూల కోసం ఛానల్ను Subscribe చేయండి. బాయ్ అండి. Thanks for watching.